మా impact లో impact మూడు రకాలుగా తీసుకుంటామండి. ఒకటి, we learn spirituality, ఆధ్యాత్మికత. మీరు ఎవరిని బిలీవ్ చేస్తారో బిలీవ్ చేయండి. నేను బిలీవ్ చేసేది మా గీత, మీరు బిలీవ్ చేసేది మీదేమనున్నది. ఆధ్యాత్మికతను మేము నమ్ముతాం, దాంతోపాటు స్పిరిచువాలిటీ నమ్ముతాం, స్పిరిచువాలిటీతో పాటు సైకాలజీ నమ్ముతాం, న్యూ టెక్నాలజీస్ ఇన్ సైకాలజీ. ఈ రెండింటితో పాటు మూడోది నేషనాలిటీ, దేశం కోసం మనం ఇయ్యాలి, లేకుంటే నీ బతికే వేస్ట్. కాబట్టి ఈ మూడు రకాలుగా నడుస్తూ ఉంటుంది. ఇంతవరకు మార్నింగ్ మీరు సైకాలజీ విన్నారు, ఇప్పుడు లిటిల్ స్పిరిచువాలిటీ విత్ మన ఫ్యామిలీ లైఫ్, మన లైఫ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ 30 to 40 minutes ఒక అద్భుతమైన ప్రసంగం. యోగ విజ్ఞాన కేంద్ర కూకట్పల్లి శ్రీ శ్రీ Jagan Guruji గారు దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. 1 2 1 2 3 గట్టిగా మీ ఇష్టం, కూర్చోవచ్చు, కూర్చోవచ్చు కూడా, you can sit. Guruji.
యువతి యువకులకు శుభ అభినందనలు చెప్తూ, ఎన్నో కార్యక్రమాలున్నా ఈ కార్యక్రమానికి విలువనిచ్చి ప్రాధాన్యతనిచ్చి కల్పించుకొని వచ్చినందుకు మీకు సంతోషం. పాఠశాలలు పాఠాలకే పరిమితమైపోయాయి, గుణపాఠాలు నేర్పలేని స్థాయిలో ఉన్నాయి. ఏమన్నా అర్థమైందా? పాఠము గుణపాఠము. పూర్వంలో మేము చదువుకునేటప్పుడు పాఠాలు ఒక మోతాదులో ఉండేవి, గుణపాఠాలు ఎక్కువ మోతాదులో ఉండేవి. పాఠం నేర్చుకుంటే మార్కులు, ర్యాంకులు, పుస్తకాలు, చదువులు, మంచి భార్యో భర్తో, వాళ్ళకి మంచి పిల్లలు, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. గుణపాఠాలు ఎప్పుడైతే మనకు అందుతాయో జీవితం ప్రపంచానికి పరిచయం అవుతుంది. జీవితం ప్రపంచానికి పరిచయం అవుతుంది. ఈనాటి పిల్లలకు అసలు గుణపాఠం అంటే ఏంటో కూడా మీనింగుని ఆలోచించుకునే స్టేజ్లో ఉన్నాం. పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని స్వీకరిస్తూ ఉంటాం మన విద్యాశాలల్లో ఎక్కువగా. ఇది రైటు అంటే ఇది తప్పు, ఇది సరి, ఇది మంచిది, ఇది చెడ్డది, ఇలా ఉండు, ఇలా ప్రవర్తించు, ఇలా మాట్లాడు, ఇలా జీవించు, ఇది తిను, ఇది తినద్దు, ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అని చెప్పేటువంటి జీవిత విషయాలు నేర్పే పాఠాలు లేవు, పాఠశాలలు లేవు. ఏదన్నా స్వతంత్రత తీసుకొని ఒక ఉపాధ్యాయుడు ప్రయత్నిస్తే వాడికి పుట్టగతులు ఉండవు.
ఇది ఈనాటి ప్రపంచ విద్యా వ్యవస్థ యొక్క పరిస్థితి. అటువంటి తరుణంలో ఏ ఊరికి ఆ ఊరికి ఎక్కడ పిల్లలు సమకూరే అవకాశం దొరికితే అక్కడ జీవిత పాఠాలు, గుణపాఠాలు, ఉన్నతమైన విలువలతో కూడుకున్న విషయాలను అందించాలని బయలుదేరిందే మా impact అనే సంస్థ. చదువులు నాలెడ్జ్ని ఇస్తాయి, కానీ మా impact జీవితాన్ని ఇస్తానికి మొదలు పెడుతున్నాయి. వై? ఇవాళ ఇక్కడే కాదు, మెల్లమెల్లగా ఇతర రాష్ట్రాలకు కూడా కొంచెం తెలుగు వాళ్ళు ఉన్న దగ్గరికి ప్రాకుతూ ఉంది. ఇతర దేశాలకి వెళ్ళడానికి ఇది జరగబోతూ ఉంది ఇవాళ. అటువంటి impact సంస్థకి ఇంతమంది వక్తలు వచ్చి వరంగల్లో ఇవ్వటం అనేది నిజంగా నా భాషలో మేము హైదరాబాదులో ఒక సైకాలజిస్టుకో, ఒక స్పిరిచువలిస్టుకో, ఒక ఆధ్యాత్మిక వ్యక్తినో పిలిచి ఒక ప్రవచనం ఇప్పించుకోవాలంటే వేలు లక్షలు కట్టాల. ఒక impact అనే సంస్థలో నేను ప్రవచనాలు ఇవ్వటం మొదలుపెట్టిన తరువాత ఈ మధ్యకాలంలో నాకు ఒక మనస్సుని ఆహ్లాదపరిచిన సంఘటన. విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తూ ఉన్నాను ఒక చిన్న పని మీద పోయి కారులో. బాగా ఆకలిగుందిరా అని మా శిష్యుడే డ్రైవర్గా వచ్చాడు. అంటే కలిసి వస్తున్నాం. గురూజీ మీరు తింటారా అన్నాడు. నాకు ఇడ్లీ కావాలరా అంటే రోడ్డు పక్కన చిన్న చిన్న బళ్ళు పెట్టుకొని అమ్ముకునే వాళ్ళని నేను ఎక్కువ ఎంకరేజ్ చేస్తా, తినటంలోనూ ప్రచారం చేయటంలోనూ నాకు అది ఇష్టం. ఎందుకంటే వాడు సేమ్ డే ఇడ్లీ పిండితో ఇడ్లీ వేస్తాడు. 5 స్టార్ అయితే 5 డేస్ కితాంది వేస్తారు, 3 స్టార్ అంటే 3 డేస్ కితాంది ఇడ్లీ పిండితో ఇడ్లీ వేస్తారు. Either chicken or mutton, any kurma గిర్మా. నాకు తెలిసిన నాలెడ్జ్ ఇది. ఎందుకంటే ఈటీవీ, ఈనాడు పేపర్లలో 10 days 30 days back chicken grill అన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతున్న ఫోటోలతో సహా వేశారు. అందుకే మేము కూడా కొంచెం ధైర్యంగా చెప్తూ ఉంటాం కొన్ని విషయాలు. వాడు చాలా మనసు ఫ్రెష్గా ఉంటుంది, ఎదగాలని ఉంటుంది, కష్టపడాలని ఉంటుంది, బాగుపడాలని ఉంటుంది. ఎవరైనా వచ్చి ఆగినా బండి దగ్గర తింటారని ఎదురు చూస్తూ ఉంటుంది వాడి మనసు. అలాంటి వాడి దగ్గర తింటే మనకు అరుగుద్ది కూడా, ఆరోగ్యంగా ఉంటాం, వాడి జీవితం బాగుంటుంది, మనకు ఆరోగ్యం మిగులుద్ది, వాడికి ఆర్థికంగా మిగులుద్ది. సరే ఆగి కూర్చున్నాను. వాడు గమనించాడు, ఈయనేదో స్వామి ఇట్లున్నాడు ఇట్లున్నాడు ఇట్లున్నాడు, ఈయన ఇక్కడ తింటాడని డౌట్ వచ్చింది వాడికి. సరే కూర్చున్నా, ఒక ఇడ్లీ తెప్పించుకొని తిన్నాను. వచ్చాను యువతలకి, అక్కడ దోశలు ఆ ఇడ్లీలు తీసే కుర్రోడు నా కాళ్ళకు దండం పెట్టాడు. ఎవరు బాబు నువ్వు అన్న. నేను impact లో మీ ప్రవచనాలు వింటుంటాను గురువుగారు అన్నాడు. ఎక్కడో నిర్మానుష్యంగా రోడ్డు పక్కన సాయంత్రం 7:30 హైదరాబాదు విజయవాడ మార్గమధ్యములో ఆగితే ఒక్క వ్యక్తి ఇడ్లీలు వేసుకుంటూ లేదా దోశలు వేసుకుంటున్న వ్యక్తికి ఒక వీడియో కదిలించి మనస్సును మార్చి నేను తిన్న తర్వాత కాళ్ళు పట్టుకోవాలనిపించే స్థితి వానికి కలిగింది అంటే ఏమిటి నీ యొక్క విఘ్నతకు కారణమని అడిగితే, నేను బీటెక్ ఫస్ట్ క్లాస్ సార్, నేను పాస్ అయ్యాను, పరిస్థితులు బాగలేక నేను వంట మాస్టర్గా మారాను అన్నాడు. అప్పుడు నాకు ఇంకా ప్రశ్న మొదలైంది, ఈ ప్రపంచానికి నేను ఇంక ఏం చేయాలి, ఎలాంటివి చెయ్యొచ్చు యువత కోసం, ఏ ఏ మార్గాల్లో నిరుద్యోగులని భావిస్తున్నటువంటి యువతి యువకులను కుదుటుగా కూర్చోబెట్టి ఆర్థికంగా అభివృద్ధి చేయటానికి కావాల్సిన మార్గాలు ఎక్కడున్నాయని ఆ రోజు నుంచి, అంటే సుమారు ఇప్పటికి 30 రోజుల నుంచి నేను రోజు పేపర్ వర్క్ చేస్తూ ఉన్నా. ఏ ఊరు నుంచి, ఏ గ్రామం నుంచి, ఏ యువకుడు చదువుకున్నా చదువుకోకున్నా వచ్చి నేను ఇది చెయ్యగలను, ఇది చేస్తాను, నా జీవితానికి మార్గదర్శకం చేయండి, వ్యక్తిగతంగా ఆర్థికంగా అభివృద్ధి అవటానికి మీరు నిలబడగలరా అంటే నిలబడగలిగే ఒక ప్రణాళికా పట్టకలను చేసుకుంటూ కూర్చున్నా. ఎందుకు మీకు చెప్తున్నానంటే, కనిపించిన వ్యక్తి, కలిచిన వ్యక్తి ఎవరిలో ఏముందో ఎవ్వరికీ తెలియదు. ఒక్కసారి ఆ వ్యక్తితో, ఆ అమ్మాయో అబ్బాయో ఆమె ఆయనో ఎవరితో 10 నిమిషాలుంటే వాళ్ళల్లో ఉన్న టాలెంటో, వాళ్ళల్లో ఉన్న శక్తో, వాళ్ళల్లో ఉన్న జ్ఞానమో, అమాయకత్వమో, పిచ్చితనమో మనకి పరిచయం అవుతాయి. మాకు ఇన్ని తెలిసి ఇన్ని చెప్తున్నా ఇంకా తెలుసుకోవాల్సినవి ఉన్నాయని భావిస్తూనే అందరితో ఉంటూ ఉంటాం. ఒక్కొక్కసారి చదువు రాని వాడు కూడా మంచి పాఠం నేర్పుతాడు మనకి. అందుకే ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడడం, తక్కువ చేసి మాట్లాడడం ప్రధానంగా తల్లిదండ్రుల విషయంలో చేయకూడదు. మీరు ఏమి చదివినా మీ జీవిత పాఠాలు మాత్రం కాదవి, మీ పుస్తక పాఠాలు. అందుకే భగవంతుడు భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు ఒక మాట చెప్తాడు, ఎవరైతే తన బాధలతో నిత్యము ఆలోచిస్తూ వాళ్ళు జీవితం గడుపుతూ ఉంటారో వారు దుర్బలమైన జీవితం గడుపుతూ ఉంటారు. ఎవరైతే సామాజికమైనటువంటి బాధలు, సమస్యలను తన బాధలుగా భావించి పరిష్కారాలను ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళు ఎప్పుడు బలంగా తయారవుతారు. అంటే నీవు నీ బాధల గురించి ఆలోచించి వాటిని పరిష్కరించుకోవాలనుకోవటం దుష్కర్మే. ఎప్పుడైతే సమాజ సంబంధమైనటువంటి బాధలో బాధ్యతల్లో వహించి నువ్వు మార్చాలని ఆలోచించే తీరు ఉందంటే అది సత్కర్మ అని చెప్తాడు భగవంతుడు. It is అద్భుతమైన పర్సనాలిటీ థింగ్ అండి. ఇది మీకు తెలియని భగవద్గీతలో ఉన్న ఒక అద్భుతమైన పర్సనాలిటీ, అంటే ఒక మంచి విషయం, మానసిక విషయం, వ్యక్తిత్వ విషయం ఇది. నువ్వు ఎప్పుడైతే నా బాధలు, నా తిండి, నా ఆకలి, నా జీవితం అని ఆలోచిస్తూ ఉంటావో నువ్వు వాటిని సాధించడంలో ఉంటావు. అవి తీరగానే ఇంకొకటి అడుగుతావు. ఎప్పుడైతే నీ మనస్సు వీటికి అతీతంగా ఉండి నేనే కాదు నాతో పాటు ఎంతమందికి అన్నీ అందించాలని సామాజిక మార్పును కోరతావో నీ బలము, నీ శక్తి సమాజానికి హితమైనంత పెద్ద బలంగా మారుతుంది. నీ చేతిలో ఉంది, నీ శక్తి నీ చేతిలో ఉంది.
అందుకే ప్రతి ఒక్కరి వ్యక్తిలో ఒక శక్తి ఉంది. అది నువ్వు ఏ శక్తిగా మార్చుకుంటున్నావు? కామశక్తి, ప్రేమశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, గ్రహణశక్తి. ఇవాళ యువతకి తెలియని కొన్ని తప్పిదములు చేస్తున్నారు. పాపం చాలామంది యూత్కి ఇది రైటు అని చెప్పట్లేదు, వాళ్లకు తెలిసింది వాళ్ళు చేస్తే ఇది తప్పు అని చెబుతుంది సమాజం. నాకు అక్కడ చాలా బాధగా ఉంది. వాళ్ళ ఒక పరస్త్రీ గురించి ఎక్కడ నేర్పుతున్నారు చెప్పండి నాకు, ఒక పాఠం తీసుకురండి, ఏ క్లాసులో ఉందో. పరాయి డబ్బు, పరాయి వస్తువు తప్పు, ముట్టుకోకూడదు, ఇది తప్పిదము, ఇది సన్మార్గము కాదు, హితమార్గము కాదు అని ఏ పాఠములో, ఏ స్కూల్లో, ఏ లెవెల్లో, ఏ తరగతిలో మీకు చెప్తున్నారో చెప్పండి. పైపెచ్చు చెప్పరు, నేర్పరు. మరలా ఏదైనా తెలుసో తెలియకో చేసే ప్రతి తప్పిదాన్ని యువతపై, యువకులపై పెట్టే మాటలు ఆ ఛానల్లో ఏయో మొత్తం మీద ఒక భావంతో యువతపై పడుతూ ఉంటారు. బేసిక్ లెవెల్లోనే నీ జీవితం గురించి, విలువల గురించి, నీ పాఠాల గురించి నీకు నేర్పకుండా తెలియని ప్రశ్న వేసి సబ్జెక్టు లేకుండా నిన్ను తప్పు పట్టడమే మహాపాపం ఇవాళ సమాజం చేస్తుంది, విద్యా వ్యవస్థలు చేస్తున్నాయి. ఎందుకు impact కి మీరు అటెండ్ అవ్వాలి, impact వీడియోలు చూడాలి అంటే ఎక్కడా దొరకని జీవిత సత్యములు, నిత్య జీవిత విషయములను, సన్మార్గములో నడువుటకు హితమైన విషయములను బోధించే వ్యక్తిగత, కుటుంబిక, సామాజిక, జాతీయ, ఆధ్యాత్మిక విషయములను రంగరించి చెప్పే వక్తలను సమకూర్చి ఒక మాలగా అల్లి మీకు విషయ బోధన చేసే సన్మార్గ శోధనా బోధనా శక్తి ఉన్న క్షేత్రమే impact ఇవాళ. అందుకే మీరు మనసు లగ్నం చేసి వినండి. ఒక హితమైన మార్గము లేక తెలియక, నిన్న మొన్న మేము టీవీలో విన్నాం, అబ్బాయి ఎవరో నవీన్ని చంపేశారు హరిహర కృష్ణ అని. అది అతలాకుతలముగా వికారముగా గుండె అనే ఒక పార్టును బయటికి తీసి దాన్ని వేరేగా దాచిపెట్టి పూడ్చిపెట్టి ఆ ప్రేమ పైచాచికమైన మానసిక తత్వంతో ప్రవర్తించిన వ్యక్తి. మా మీరు వెళ్ళొచ్చు కానీ భోజనానికి మాట్లాడక్కర్లా, తినటానికి మాట్లాడక్కర్లా, వెళ్ళటానికి మాట్లాడక్కర్లా, వినేవాళ్ళని చెడగొడటానికి మాట్లాడక్కర్లా. ప్రశాంతంగా వెళ్ళండి, తినండి, రండి. అంటే యువత తెలుసో తెలియకో మానసిక స్థాయి తగ్గి ప్రవర్తిస్తున్నారు ఇవాళ. ఏ వయస్సులో ఏది అవసరమో లేదో దాన్ని పట్టుకుంటున్నారు, ఏది అవసరమో దాన్ని పట్టుకోవట్లా. రెండు తప్పే. అవసరమైన దాన్ని పట్టుకోవట్లా, అవసరం లేని దాన్ని పట్టుకుంటున్నాం.
అవసరమా? ఎవరో నిహారిక అనే ఒక అమ్మాయికి వాడు ప్రేమించి, వీడు ప్రేమించి, వీడికి నచ్చి వాడికి నచ్చి ఈ ట్రయాంగిల్ లవ్తో ఏదో ఆర్యా టూలో లాగా చూపిస్తూ జీవితాలు పాడు చేసుకునే బా ఇది ప్రపంచం చదవాలి, వినాలి. ఈ లోపల ఈ ట్రయాంగిల్ లవ్లో ఉన్నోడికి ఇది ఒక పెద్ద స్టోరీ కావాలి. See, try to understand. కరెక్ట్గా 20 days back మహారాష్ట్రలో ఆ ఊరు ఏదో ఉంది, ఒక టీచరు వాడు మార్కుల షీట్ గురించి తిట్టి ఇచ్చిందనే భావంతో టీచరు వెళ్తూ ఉంటే టీచర్ మీద కిరసనాలు చల్లి నిప్పు పెట్టేసేసాడు. పేపర్లో మొత్తం వచ్చి ఉన్నాయి. యువత మనోస్థాయి దిగజారుతుంది. మానవతా విలువలు, వ్యక్తిగత విలువలు, వ్యక్తిత్వ వికాస విలువలు, ఆధ్యాత్మిక అనుబంధ సంబంధమైన విషయములను బోధించే ప్రక్రియ జరగటం లేదు. ప్రతి తల్లిదండ్రులు పిల్లలు మాట విననప్పుడు వచ్చి మా అమ్మాయి మా మాట వినట్లా, మా అబ్బాయి మా మాట వినట్లేదు అని ఒక పెద్ద రిపోర్టర్ లాగా వచ్చేస్తారు. ఒక కంప్లైంట్ బాక్స్ ఇవ్వడానికి వచ్చినట్టు వస్తారు. ఒక తల్లిదండ్రులుగా మీ అమ్మా నాన్న మీకు సన్మార్గంలో నడవడానికి నిజ జీవిత కర్మల్లో, కృత్య కర్మల్లో, జీవన విధానాల్లో మీకు ఏం నేర్పారు అంటే జీరో. పోనీ మీరెక్కడన్నా మనసు పెట్టింటున్నారా అని చూస్తే జీరో. జస్ట్ 2 days back తమిళనాడులో ఒక పైచాచిక మనస్సు కలిగిన వాడు ఆడపిల్లని ఏడిపిస్తుంటే నాకు అమ్మాయి భలే నచ్చింది అంటే అర్థం వాడిని ఏం చేయాలో అర్థం కాక ఆ పోతున్న మార్గంలో ఒక షాపు దగ్గర ఏదో బాండి కాగుతుంటే ఆ నీరు ఇసిరి కొట్టేసింది ఆ నూనె. ఆ కుర్రోడికి పాపం కాలిపోయింది. వాడు ఏం చేశాడు, అమ్మాయిని ఏడిపిస్తున్నాడు. ఎవరికి చెప్పలా, కంప్లైంట్ ఇవ్వలా, ఆత్మ ధైర్యంతో వాడిని అటాక్ చేసేసి. నాకెందుకో తెలియదు, ఆడపిల్లలు ధైర్యంగా మాట్లాడుతుంటే నాకు మళ్ళీ ముచ్చటేస్తారు, ఆడపిల్లలు ఫైట్ చేస్తుంటే ఇంకా ముచ్చటేస్తారు. అరే బాడుకో అనంగంలో నాకు ఎందుకు నచ్చుద్ది, అమ్మాయి రామమంత్రం చదువుతుందేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. This my feeling always. సమాజంలో నిన్ను నువ్వు రక్షించుకోలేనప్పుడు ఇంకెవరిని రక్షిస్తావు? అమ్మలు, అర్థమవుతుందా పిల్లలు? సో మీరు ఆత్మ స్థితిని, మనోబల స్థితిని బాగా ఇంప్రూవ్ చేసుకోగలగాలి. అందుకే మన భౌతిక జీవితంలో వృద్ధి అవ్వాలంటే 4 లెవెల్స్ ఉంటాయి, జాగ్రత్తగానండి. Physical fitness, mental fitness, spiritual fitness and financial fitness. Be aware. ఏ ఫీల్డ్లో పోయినా 4 ఉండాలి సమాజంలో. ఫైనాన్షియల్ ఫిట్నెస్ అంటారు, అది పక్కన పెట్టండి, తర్వాత మాట్లాడతా. అది కూడా అవసరమే మనకి, వద్దని నేను అన్ను. ఫస్ట్ మీరు ఫిజికల్గా స్టామినైజ్ అవ్వండి. ఒక ఆట లేదు, ఒక పాట లేదు, ఒక గేమ్ లేదు, ఒక ఏ ఆర్ట్ లేదు, ఒక కళ లేదు, ఒక ఏది రాదు.
ఒక ఇన్స్ట్రుమెంట్ రాదు, ఒక పెయింట్ రాదు, ఒక గేమ్లో పర్ఫెక్ట్ ప్లేయర్ అనిపించుకునే పేరు లేదు. జస్ట్ స్టూడెంటు, స్టూడెంటు, స్టూడెంట్, పుస్తకాలు, చదువులు, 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 ఉద్యోగాలు, పోరాటం, ఆరాటం. బట్ నీకు సెల్ఫ్ ఆర్ట్ ఎక్కడుంది? ఏది ఉంది నీలో? ఏ కళ ఉంది నీలో? First improve your physical talents. మన శారీరక దారుఢ్యాన్ని, దృఢత్వాన్ని పెంచుకునే స్థాయికి ఎదగండి. దానిని సమాజ హితానికి వాడండి. Try to understand. ఆ శారీరక శక్తిని కూడా మానసికమైనటువంటి ఫిట్నెస్, హెల్త్ లేకపోతే సన్మార్గానికి వాడం, దుర్మార్గానికే వాడతాం. అందుకే రెండో లెవెల్లో చదువుతున్నాడు, ఫిజికల్తో పాటు మెంటల్ ఫిట్నెస్ ఉండాలి. ఒక ఉద్యోగానికి పోయినా, ఒక ఇంటర్వ్యూకి పోయినా, ఒక చదువుకునేటప్పుడైనా పక్క వాళ్ళు అమ్మాయో అబ్బాయో, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, టీచర్లో, బాసులో, సబార్డినేట్లో ఏదన్నా అనగానే చిన్నబుచ్చుకొని ఆత్మన్యూనత చెంది తనకు తనుగా లోభి అయిపోయి తనకు తనుగా ఆత్మహత్యనో, పారిపోవడమో, భయపడడమో, సిగ్గుపడడమో, స్టేజ్ ఎక్కకపోవడం అనే మానసికమైన వికల్ప వికారములను తగ్గించుకునే స్థితిలో యువత ఉండాలి ఇవాళ. Be courage, face anything, try to fight, try to accept, try to receive. Last time telling, try to invite any struggle in the life. చూడండి, 8 మంది, జస్ట్ 10 మంది within 8 months students suicide before the exams phobia. Body exam వస్తుంది పోతుంది, నువ్వు మళ్ళా వస్తావురా పోతే పిచ్చోడా, ఈ అందమైన శరీరం రా ఎప్పుడు వస్తుందిరా మళ్ళీ మనకు తెలీదు. అంటే నేను బోడి చదువు అన్నానంటే చదువును తిట్టలేదు, మళ్ళీ మీరు ఎమ్మని నెగిటివ్ కామెంట్లు తయారు చేయొద్దు ఈ వీడియో చూసేవాళ్ళు. ఆ సందర్భానికి చనిపోయే అమ్మాయికి నేను చెప్పే ధైర్యం, బోడి పోతే అంతే మళ్ళా రద్దుగానరా, నువ్వు మాకు కావాలి, నువ్వు బ్రతికి ఉంటే ఇలాంటి యువకులకు యువతులకే సైకలాజికల్గా మార్చే గొప్ప వ్యక్తిత్వ వికాస నిపుణురాలు అవుతావేమో ఎవడికి తెలుసు, ఎవడికి తెలుసు నీలో ఏం దాగుందో. తెలియని దానివి, తెలియని వాడివి ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నావు? Why to attempt? ఏమండి, మట్టికి పుట్టకి చెట్టుకి ఎవరికి పెట్టకి వాటిలో ఏముందో వాళ్ళకి తెలియదు. ఉదాహరణకు ఒక చెట్టు ఉంది, ఎదురు బొంగు, అది పేరుకు బొంగే, చాటలుగా మూటలుగా ఎన్నో వస్తువులుగా ఆ కర్రలు ఎన్నో ఇళ్లగా ఉపయోగపడుతున్నాయన్న విషయం కూడా ఆ చెట్టుకు తెలియదు. తన గొప్పతనం తనకు తెలియకపోయినా నిత్య జీవితంలో ఎంత ఎత్తైనా ఎదగాలనుకునే ఆ బ్యాంబూ ట్రీకి ఉన్నటువంటి కాన్ఫిడెన్స్, ఆ విలువ మనకు లేకపోవటం ఏంటి, మనమేంటో మనకు తెలిసిన తర్వాత.
ఒక మట్టి ఉంది, దాన్ని మరల్చగలిగితే ఒక కొండ అవుతుంది, ఒక ఇటుకరాయి అవుతుంది, ఒక గోడ అవుతుంది, ఒక ఇల్లు అవుతుంది, ఒక పని అవుతుంది. కానీ దానికి తెలియదు తన యొక్క భవిష్యత్తు ఏంటో. అయినా అది తన యొక్క నిజ జీవితాన్ని తన రూపంలో తను బ్రతుకుతూ ఉంది. అన్నీ తెలిసిన నీవు, ఎన్నో తెలుసుకుంటున్న నీవు, భవిష్యత్తు అంటే ఏంటో ఒక ప్లాన్ ఉన్న నీవు, ఇన్ని టెక్నాలజీల గురించి ఇన్ని కనుక్కుంటున్న నీవు, నీ జీవితాన్ని నీవే నిరుత్సాహపరిస్తే ఎలా? ఇప్పుడు నేనున్నాను, ఇంటర్మీడియట్ ఒక ఎగ్జామ్ తప్పేశాను, సూపర్ ఆలోచన వచ్చింది, చచ్చిపోవాలని కాదు, నెక్స్ట్ ఎట్లా పాస్ కావాలా అని. ఓకే, మళ్ళా తప్పితే ఏం చేయాలని ఆలోచించాను. ఆ రోజు నేను చనిపోయి ఉంటే, లేదు చదువు వద్దనుకోని ఉంటే, లేదు నేను వేస్ట్ అనుకోని ఉంటే, వరంగల్ పట్నం ఈ క్షణం ఈ నిమిషం ఇవి మాట్లాడుతూ మీ ముందు ఉండగలిగేవాడినా? నేను తప్పటం గ్రేట్ అనట్లా, పాస్ అవ్వటం పెద్ద గొప్ప అనటంలా. ఆ రెండిటిని కూడా నీ మనోస్థితి సమత్వంలో స్వీకరించగలిగే స్థితి యోగ స్థితి అంటారు. యోగా అంటే యోగ ఆసనాలు కాదు, మనస్సుని ఏ స్థితిలో అయినా ఉంచగలిగేది యోగ స్థితి, యోగ శాస్త్రము. ఇవాళ చాలామంది యోగా అంటే జిమ్నాస్టికల్గా ఆసనాలేసి బొమ్మలేసి అలా ఎగిరి కాలు మీద ఉండి, ఏలు మీద ఉండి, నేలికి మీద ఉండి, తల మీద ఉండి ఇది అనుకుంటున్నారు యోగా అంటే. నథింగ్. అందుకే there is a wonderful psychology or philosophy of Yoga Shastra. Patanjali Maharshi 196 సూత్రాల్లో రాశాడు ఈ ఫిలాసఫీ. చదవండి మీరు, మీకు అవసరం అది. It is a wonderful psychological book. 4 భాగాలుగా ఉంది, సమాధి, సాధన, విభూతి, కైవల్యం అనే భాగాలుగా. అటువంటి నువ్వు నాకు శక్తి లేదు అన్నట్టుగా, నిన్ను నువ్వుగా ఓడిపోయిన వాడిగా, ఏదో నాకు జరగకూడనిది జరిగింది అన్నట్టుగా వ్యధ బాధలను పడుతూ కృంగిపోవద్దు. అందుకే ఈ అందమైన జీవితం అందమైన శరీరం అనే బంధంతో ఉంటుంది.